Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఈసీని డెవలప్ చేయడానికి నేను షేర్ మార్కెట్కి వెళ్తున్నాను. షేర్ మార్కెట్లో సంపాదించి మా ఈసీని మనం డెవలప్ చేసుకుందామనే ప్లానింగ్ మీకు చెప్పాను. ఒక రెండు లక్షల రూపాయలతో నేను ఎంటర్ అయిన విషయము, ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఓపెన్గా పర్చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ టైంలో చాలామంది సజెషన్స్ ఇచ్చారు, ఎందుకు సార్ అంటే మీరు సినిమా ఇండస్ట్రీ అనుకున్నారా, షేర్ మార్కెట్ వేరు, దోలు తీరిపోతుంది అది ఇది అని చెప్పేసి చాలా చెప్పారు. అంటే ఒకటి వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, ఎందుకంటే ఎక్కువ మంది లాస్లు అయ్యి ఉంటారు. కానీ నేనెందుకు అంత స్ట్రాంగ్గా ఉన్నానంటే నా ప్లానింగ్ నాకు ఉంటుంది కదా, నా ప్లానింగ్ నేను ఎలా వెళ్తున్నాను అనేది వీళ్ళకి తెలియదు కదా. సో స్టార్టింగ్ స్టేజ్లో రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ మనం వింటున్నాం, అందరూ చెప్పేటి వినాలి, మనం ఏం చేయాలో చేసుకుంటూ పోతుండాలి. సింపుల్ లాజిక్. నేను ఎప్పుడు చేయైనా చేసే పని అదే. షేర్ మార్కెట్లో అందరూ ఏం చేస్తారు, రాగానే అకౌంట్ ఓపెన్ చేసేసి డబ్బులు వేసేసి ట్రేడ్ చేస్తారు, పోగొట్టుకుంటారు తెలిసి తెలియక. మనము ఇమ్మీడియట్గా రెండు లక్షలు వేసేసి మనము ట్రేడ్ చేయలేదు, పూర్తిగా అనలైజ్ చేసాం. అసలు మార్కెట్ అండ్ ఏంటి, ఎందుకు నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు పోవట్లేదు, వన్ పర్సెంట్ ఎవడో డబ్బులు తీసుకుంటున్నారు, వన్ పర్సెంట్ ఏం చేస్తున్నారు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సర్చింగ్ మొదలైంది. సొల్యూషన్స్ తీసుకున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో నీకు బిజినెస్ కావాలంటే ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపో. ఎవ్వరూ ప్రాబ్లం క్లియర్ చేయలేకపోతున్నారు, నువ్వు సాల్వ్ చేసావనుకో నీకు అది బిజినెస్ అవుతుంది. Simple logic. నేను చేసింది అదే, స్టిల్ ఇప్పుడు కూడా నేను చేసేది అదే. Extraordinary results. దాని రిజల్ట్ ఏంటి తెలుసా? ఈరోజు నేను ఒక సొంత ఇల్లు కొనబోతున్నాను హైదరాబాద్లో. అక్కడ మీ ఊర్లో కట్టిన విషయం మీ అందరికీ తెలుసు. చాలా వరకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయింది అక్కడ ఊర్లో. అది కట్టేసాం, అయిపోయింది. అంతా మన డబ్బులే, ప్యూర్ వైట్ మనీ. అందువల్లే డైరెక్ట్గా చెప్తున్నాను మీకు. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు తీసే ప్రాసెస్ ప్రజెంట్ జరుగుతూ ఉంది, ఆ పని మీద ఉన్నాను. సో దగ్గర దగ్గర వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ వరకు చెప్తున్నారు హౌస్. ఆల్రెడీ ఒక హౌస్ చూడడం జరిగింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ మన రేంజ్ సక్సెస్. ఇది రెండు లక్షల రూపాయలు ఎంటర్ అయిపోయి కోట్ల రూపాయలను లెక్క పెడుతున్నాం. సో ఈ ప్రాసెస్లో నేను నా ఇంటిని, నా ఫ్యామిలీని చక్కదిద్దుకో పని చక్కదిద్దుకునే పనిలో నేను ఉన్నాను. అవన్నీ క్లియర్ అయిపోతే ఈసీకి వచ్చేసి, సో ఈసీని ఎలా డెవలప్ చేయాలి, ఏంటి ప్లానింగ్. నా దగ్గర నాతో ట్రావెల్ అయిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు నేను ఈసీని ఏ రేంజ్లో డెవలప్ చేయాలనుకుంటున్నాను అనేది. సో నా డ్రీమ్ ఆల్రెడీ నా ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు, నాతో ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. కానీ టోటల్ ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ తెలియాలని చెప్తున్నాను. నేను ఈసీని ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నాను అంటే, ఈసీకి హైదరాబాద్లో ఒక సొంత బిల్డింగ్ ఉండాలి, ఓన్ బిల్డింగ్ ఉండాలి, ఓన్ కార్పొరేట్ ఆఫీస్ ఉండాలి. దాంట్లో ఈజీ సినిమా సంబంధించి డబ్బింగ్, ఎడిటింగ్ సంబంధించి టోటల్ పోస్ట్ ప్రొడక్షన్ ఎవ్రీథింగ్ అన్నీ దాంట్లోనే ఉండాలి. న్యూ కమర్స్ ఎవరైతే వస్తారో, అంటే అవకాశాలు లేక రాక చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఈజీ సినిమా ఒక సెంటర్ పాయింట్ కావాలి. అవకాశం ఎవడు ఇవ్వకపోయినా ఈసీకి వెళ్తే నాకు అవకాశం వస్తుంది అని బలంగా నమ్మే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ మినిమం ఈ ఏమంటారు రూల్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. రూల్స్ లేకుండా పోతే దానికి వాల్యూ ఉండదు. రూల్స్ కంపల్సరీ ఉంటాయి. ఆ రూల్స్లో వచ్చే వాళ్ళకి ఈసీలో, ఈసీ బిల్డింగ్కి ఎంటర్ అయ్యే వాళ్ళకి, ఈసీ కాంపౌండ్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళకి ఎలా ఉండాలంటే ఫెసిలిటీస్ ఉన్నోడైనా లేనోడైనా ఎవరికైనా ఒకటి రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం ఎంటర్ అయ్యే వాళ్ళకి లోపల ఫ్రీ ఫుడ్ ఉండాలి. తిన్నోడికి తిన్నంత, తిన్నోడికి తిన్నంత, వాడు ఎన్ని రోజులైనా అక్కడ ఉండొచ్చు, కథలు రాసుకోవచ్చు, ఐడియాలు షేర్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా ప్రిపేర్ అవ్వచ్చు. తీరా మరలా మనం వెనక్కి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి బస్సెస్ ఉండాలి. సికింద్రాబాద్ స్టేషన్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో వాళ్ళని డ్రాప్ చేసే ప్రాసెస్ ఉండాలి. అంతా ఫ్రీనే. లోపలికి ఎంటర్ అయ్యే వాళ్ళకి ఫ్రీ వైఫై వైఫై ఉండాలి. ప్రతి టెక్నీషియన్, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు హైదరాబాద్ వచ్చి ఏ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అవకాశాలన్నీ ఇక్కడే క్రియేట్ అవ్వాలి. ఎన్నో ప్రొడక్షన్స్ ప్రిపేర్ అవ్వాలి. ఆ జీరో బడ్జెటా ఇంకోటా అనేది నా మైండ్ సెట్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటూ వెళ్తుంటాను. రూల్స్ మాత్రం మారు, నా రూల్సే ఉంటాయి. రూల్స్లో వచ్చే వాళ్ళకే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ అవకాశం మాత్రమే ఉంటుంది, డబ్బులు ఇవ్వడం ఉండదు. మంచిగా రండి, కడుపు నిండా తినండి, పని చేయండి, పేరు సంపాదించుకోండి, ఇంతే. ఎప్పుడూ కూడా పేమెంట్లు చేయడాలు ఏవీ ఉండవు. నచ్చే వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. అంటే ఆల్రెడీ సెటిల్ అయిపోయి కూడబలుకున్న వాళ్ళకి కాదు, అవకాశాల కోసం తాపత్రయపడే వాళ్ళకి ఈజీ సినిమా కల్పతరు అవ్వాలి, అక్షయపాత్ర అవ్వాలి. నేను సినిమాలు చేసి ఓ బీభత్సాలు చేసి నేను డెవలప్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈసీ డెవలప్ చేసి బాయ్ బాయ్ సినిమా ఇండస్ట్రీకి నేను గుడ్ బై చెప్పేసి ఈసీని నేను కొన్ని బాధ్యతలు అప్పచెప్పేసి నా జనాలకి, నాకున్న వాళ్ళకి ఈసీని నేను నేనే మెయింటైన్ చేస్తుంటా, అన్నీ అవుతుంటాయి. కానీ ఏంటంటే ఫోకస్ అంతవరకు చేసి నేను సినిమా ఇండస్ట్రీకి టాటా చెప్పేసి నేను పొలిటికల్ వైపు నా అడుగులు వెళ్ళబోతున్నాయి. ఇంత క్లియర్గా ఉన్నా నేను. ఇదంతా వర్క్ అవుతూ ఉంది. నేను ఎప్పుడో మీకు వర్క్ చెప్పాను కదా, అదంతా ఇంప్లిమెంటేషన్ జరిగిపోతుంది. నేను ఎప్పుడూ కూడా ఏదో ఇది చేస్తాను అది చేస్తాను పొడి చేయ వ్యవహారం కాదు నాది. ఆ డిస్కషన్లు ఉండవు. ఏది చెప్తానో చేస్తాను. కాదు కొంచెం లేట్ అవ్వచ్చేమో, ఎందుకంటే కారు కొనేవాడు ఇమ్మీడియట్ కొనేయచ్చు, లోన్ పెట్టు ఇంకోటి పెట్టు. నేను కార్ల కంపెనీ పెట్టాలనుకుంటున్నాను. ఎలా ఉంటుంది, టైం పడుతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను కారు కంపెనీ పెట్టాలని కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కారు కొనేవాడు సింపుల్గా కొనేస్తాడు, కార్ల కంపెనీ పెట్టాలని కూడా టైం తీసుకుంటుంది. నేను కారు కంపెనీ ఈజీ సినిమా అనే ఒక పెద్ద సంస్థను క్రియేట్ చేయాలనుకుంటున్నాను. ఆ సంస్థలోకి వచ్చే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు జీవితాలు బాగుపడాలనుకుంటున్నాను.
నా ఐడియాస్ ఇలా ఉన్నాయి. నేను పది మంది కోసం షేర్ మార్కెట్కి వెళ్ళాను. పది మంది కోసమే, నా కోసం కాదు. నేను బాగుండాలి, నా నా చుట్టూ ఉన్న నా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. జీవితంలో కొత్త ఆర్టిస్టు, ఒక టెక్నీషియన్ సినిమా ఇండస్ట్రీకి వచ్చి అక్కడెక్కడ అవకాశాలు దొరకకపోతే ఈసీకి వచ్చాడు అంటే వాడు లైఫ్ సెటిల్ అయిపోవాలి. నీ దగ్గర టాలెంట్ ఉందా, ఈసీకి వచ్చి పర్మనెంట్గా సెటిల్ అయిపో. టాలెంట్ ఉన్నోడికి ఈసీ ఒక కల్పతరువు అవుతుంది. ఇది రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, చూపిస్తాను కూడా. ఈ టోటల్ <clears throat> నేను అనుకునే సెటప్కి అయ్యే ఖర్చు స్టిల్ ఇప్పటికీ ముప్పై కోట్ల రూపాయలు అనుకుంటున్నాను. ముప్పై కోట్ల రూపాయలు. అది రానున్న రోజుల్లో యాభై కోట్ల ఖర్చు వెళ్ళొచ్చు, డెబ్బై కోట్లు వెళ్ళొచ్చు, వంద కోట్లు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఈసీ బిల్డింగ్తో పాటు ఈసీలో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, ఎస్పెషల్లీ డైరెక్టర్స్ షూట్ చేసుకోవడానికి హాస్పిటల్స్ కావచ్చు, రకరకాల సెటప్స్ ఉంటాయి. అవంతా ఒక ఏమంటారు చిన్న సైజ్ మినీ స్టూడియోలాగా రెడీ చేసి వాళ్ళకి అప్పచెప్పాలని అనుకుంటున్నాను. బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ సెటప్ కావాలన్నా కూడా అక్కడ ఉంటుంది, అన్నీ మనయే ఉంటాయి. ఆ ప్రాసెస్లో మొత్తం అంతా అప్పచెప్పేసి డైరెక్టర్, కొత్త కొత్త డైరెక్టర్, ఎక్కడెక్కడున్న కొత్త కొత్త డైరెక్టర్స్ అంతా ఇక్కడ సెటిల్ అయిపోవాలి, సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అయిపోవాలి. దీని అమ్మ టాలెంట్ ఉంటే చాలు, డబ్బులు కాదు. సో ఆ రోజు మీరు చూస్తారు, చూపిస్తాను కూడా. సో ఎనీహౌ, దీని తర్వాత ఫర్దర్ వీడియోస్లో నేను నేను ఏం చేయబోతున్నాను ఏంటనేది అన్ని డిస్కషన్స్ వస్తూ ఉంటాయి. ఇది నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో. సో నేను చాలా చాలా బలంగా వెళ్తున్నాను. అలా బలంగా వెళ్ళడానికి మెయిన్ రీజన్ మీరే. నా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ బాగుపడాలనుకుంటున్నాను. మీ బాగు కోరే నేను షేర్ మార్కెట్కి వెళ్ళాను. అందువల్ల నేను సూపర్ సక్సెస్గా ముందుకు వెళ్తున్నాను. నా పేరు Varanasi Surya. I'm from Easy Cinema. Thank you so much.